గేమ్ చేంజర్ సినిమా దిల్ రాజు గారి కెరియర్లో ఒక రకంగా చెప్పాలనుకుంటే అంత పెద్ద డిజాస్టర్ నాకు తెలిసి దిల్ రాజు గారు ఆయన సినిమా ఫీల్డ్లోకి వచ్చాక ఎప్పుడు చూడలే. ఎక్కువ హ్యూజ్ అమౌంట్ పోయింది because of negative publicity. ఆ సినిమాని పూర్తి స్థాయిలో అధంపాతాలను తొక్కేసింది. తర్వాత పూర్తి స్థాయిలో ఒక వర్గాన్ని రెచ్చగొట్టేలాగా ఆ సినిమా పూర్తి స్థాయిలో అలాగే కనపడింది. ఆ సినిమా గురించి దిల్ రాజు గారు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, కింద పడిపోయింది ఒకటి. ఇక సినిమా రిలీజ్కి ముందు ఎన్నెన్ని మాటలని చెప్పుకుంటారు. రిలీజ్ అయిన తర్వాత ఏదైతే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అయిన తర్వాత నిర్మాత పరిస్థితి ఏంటి, ఇంత భారీ డిజాస్టర్ అయిన తర్వాత అని కూడా కనీసం పట్టించుకోకుండా ఉన్నటువంటి దర్శక హీరోలు ఎవరైతే ఉన్నారో సినిమా యాక్టర్లు, వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్మాతని ఉద్ధరించే వల్ల మాట్లాడటం మాత్రం మంచి పద్ధతి కాదు. చిరంజీవి గారు కొన్ని కొన్ని సభల్లో మాట్లాడారు, నిర్మాతను బతికించాలి, మనం పూర్తి స్థాయిలో రెమ్యూనరేషన్గా తీసుకోవాల్సింది వచ్చిన లాభాల్లో వాటాలు తీసుకుందాం, ముందు నిర్మాతను బతికిద్దాం ఐదని చెప్పి చిరంజీవి గారు పలు బహిరంగ సభల్లో చెప్పారు. అంత పెద్ద మెగాస్టార్ కొడుకు చిరంజీవి గారు నిర్మాతల పట్ల ఏ రకంగా చిత్తశుద్ధితో వ్యవహరిస్తున్నారు అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. దిల్ రాజు గారి తమ్ముడు ఒకసారి గేమ్ చేంజర్ సినిమా గురించి ఏం మాట్లాడాడో వినండి.
ఎగ్జాంపుల్ సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్. గేమ్ చేంజర్తో మా బతుకు అయిపోయింది అనుకున్నాం. సంక్రాంతికి వస్తున్న నుంచి హోప్స్ వచ్చినాయి కదా. 4 డేస్లోనే కదా జీవితం మారింది. అదే లేదనుకోండి మా పరిస్థితి ఏముంటుంది చెప్పండి. మరి మేము ఎవరికి చెప్పుకోవాలా? అప్పుడు మమ్మల్ని ఏమంటారు అందరు? దిల్ రాజు గారు అయిపోయారు, శిరీష్ గారు అయిపోయారు అంటారా?
అందుకని
ఎవరన్నా వచ్చి మాకు త్యాగాలు చేస్తారా? గేమ్ చేంజర్ ఫ్లాప్ అయింది, హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? డైరెక్టర్ వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా? కనీసం ఒక కట్టసి కన్నా ఎలా ఉన్నారు మీరు ఏంటి అని కూడా ఎవరు అడగల.
అదేంటి రాంచరణ్ ఫోన్ చేసి అడుగుతారు?
ఎవ్వరు అడగల. ఎవరి మీద మనం బ్లేమ్ చేయట్లేదు. సినిమా మనకి ఇష్టం ఉండి తీసుకున్నాం, పోగొట్టుకున్నాం. అలా అని చెప్పి వాళ్ళు ఇలా చేయాలి అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఇండస్ట్రీలో
మీరు అడగరా ఏమైనా రెమ్యునరేషన్ అనుకోమని రాంచరణ్
అడగం అడగం అడగం. ఆ స్టేజ్కి ఇంకా దిగజారిపోలే ఎస్విసి. ఎవరిని ఈ రోజు వరకు అడగలేదు, అడగం. పోతే మాదే పోయింది, వస్తే మాదే వచ్చింది.
అంతే.
మేము మళ్ళీ మా డిస్ట్రిబ్యూటర్లు మేమే సేవ్ చేసుకున్నాం.
పోనీ మరో సినిమా చేయమని కూడా అడగరా?
సినిమా బిజినెస్ వేరండి, ఆయన చేయొచ్చు చేయకపోవచ్చు. ఇప్పుడు మనం ఒక కథ తీసుకొని పోయాం, నచ్చితే చేస్తాడు, నచ్చకపోతే చేయడు.
పట్టుకెళ్ళారు కదా.
ఇంకా ఏమన్నా ఇప్పటికైతే ఏం పోలేదు. ఆ రిలేషన్ అయితే కోల్పోలేదు ఆయనతో. ఈ సినిమా పోయింది కదా ఇక నువ్వు కట్టు నేను కట్టు అనే స్టేజ్కి అయితే లేకుండా ఒక మర్యాదగా ఫోను ఏదన్నా అవసరం ఉంటే పోతే పని జరుగుద్ది అనేది అయితే ఉంది.
మీరు అలా ఉన్నారు కాబట్టి ఆయన కూడా ఒక ఆబ్లిగేషన్ ఉంటుంది కదా లోపల.
అంతే అంటున్నా. 100%.
పైకి చెప్పినా చెప్పకపోయినా.
ఇప్పుడు చూస్తున్నారు ఈ మధ్య కాలంలో ఒక సినిమా ఫ్లాప్ అయితే ఎంత అల్లర్లు చేస్తున్నారు. అంత పెద్ద సినిమా ఫ్లాప్ అయినా మేము ఎవ్వరి మీద కూడా ఇంత బ్లేమ్ చేయలేదు. ఎందుకంటే మా ఇష్టం ఉన్నట్టు తీసుకున్నాం, మనం పోగొట్టుకున్నాం, ఎవరిని అనడానికి లేదు.
ఎంత పోయింది సార్ అందులో?
చాలా పోయింది. ఇప్పుడు ఆ ఫిగర్లు చెప్పుకుంటే బాగోదు.
పోనీ అదంతా సంక్రాంతిలో కవర్ అయిందా?
అంత కాలేదు, ఓ 60-70% కవర్ అయింది.
పోన్లేండి.
Thanks Anil Ravipudi.
అదే అందుకని చెప్పాను కదా, ఆయన లేనిది ఇలా ఎస్విసి లేదు. అంటే అంతే, ఆయనైనా మా కంపెనీ నిలబెట్టిందని నేను నమ్ముతా.
అనిల్ రావిపూడి లేకుండా. అంటే.
ఆయన చెప్పింది ఏంటంటే దిల్ రాజు గారి తమ్ముడు రామ్ చరణ్ గారు అంత పెద్ద డిజాస్టర్ అయితే కనీసం ఫోన్ కూడా చేయలేదు కట్టసి కోసం. దర్శకుడు శంకర్ గారు ఫోన్ చేయలేదు. శంకర్ గారు అంటే తమిళనాడు, ఆయన వచ్చాడు, సినిమా తీసాడు, వెళ్ళిపోయాడు. రామ్ చరణ్ గారితో దిల్ రాజు గారికి మంచి రిలేషన్ ఉంది. గతంలో ఎవడు లాంటి సినిమా తీశాడు. మరి అటువంటి రామ్ చరణ్ గారు దిల్ రాజు గారు ఈ సినిమా పోతే మరి ఎందుకు కట్టసి కోసం ఫోన్ చేయలేదు? హ్యూజ్ అమౌంట్ పోయిందని ఆయనే చెప్తున్నాడు. భారీగా పోయింది, మాకు సంక్రాంతి వస్తాం సినిమా లేకపోతే మా పని అయిపోయింది, మేము రోడ్డును పడిపోయేవాళ్ళం, దిల్ రాజు రోడ్డు పడ్డాడు, శిరీష్ రోడ్డును పడ్డారు అనేవాళ్ళు, మాకు ఆ సంక్రాంతికి వస్తున్నాం సినిమా మమ్మల్ని బతికిచ్చిందని చెప్పాడు. ఇంకోటి రామ్ చరణ్ గారు లేకపోతే రామ్ చరణ్ గారు ప్రెజర్ చేశారని నేను చెప్పను, కానీ దిల్ రాజు గారు ఒక బహిరంగంగా ప్రెస్ మీట్లో ఒక మాట అన్నాడు. సార్ 186 కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ వచ్చిందని చెప్పి మీరు పోస్టర్ రిలీజ్ చేశారు సార్, ఎలా రిలీజ్ చేశారు సార్ ఇదంటే మాకు కొన్ని ప్రెజర్స్ ఉంటాయి, సినిమా ఫీల్డ్ కదా అది మీరు అర్థం చేసుకోవాలి, ప్రెజర్స్ ఉంటాయి ఐదంటే ఎవరు ప్రెజర్ చేశారు? రామ్ చరణ్ గారిది పెద్ద కటౌట్ వేసి రామ్ చరణ్ గారిది ఆ కటౌట్ అన్ని పూర్తి స్థాయిలో జనాల్లోకి వదిలి 186 కోట్లు ఫస్ట్ డే అని రాశాడు. అక్కడ నవ్వులు పాలైంది దిల్ రాజు గారు, ఎస్విసి. రామ్ చరణ్ గారిది ఏముంది, అది ఎవరు అందరూ మర్చిపోతారు కదా, రే పలానా ప్రొడక్షన్ వాళ్ళు అట్లాంటిదే ఇస్తారా బాబు ఐదు అని చెప్పి అట్లా చీప్గా దిల్ రాజు గారి మీద పడ్డారు కదా అందరూ. అప్పుడు ఇటువంటి చీప్ ట్రిక్స్ మీరు చేసేదని ఆయనకున్న బ్యానర్ వాల్యూ కూడా మీరు పడగొట్టారు కదా. ఏదేమైనా కానీ దిల్ రాజు గారికి గేమ్ చేంజర్ అనేది ఎంత పెద్ద డిజాస్టరో పూర్తి స్థాయిలో ప్రపంచం మొత్తం చూసింది. కేవలం పృథ్వీని తీసుకొచ్చి అక్కడ మాట్లాడేయటం నెగిటివ్ పబ్లిసిటీ, ఒక వర్గం పూర్తి స్థాయిలో సినిమా చూడటం ఇష్టపడాల, ఈ సినిమా మా హుద్ర మహాప్రభు అని. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని తీసుకొచ్చి మాది గత ప్రభుత్వంలా కాదు ఈ ప్రభుత్వం ఐదని చెప్పి దిల్ రాజు గారు ఓవర్ హైపర్ యాక్టివ్ తోటి ఇంకొద్ది షో చేయటం ఇవన్నీ నచ్చలా. సినిమాలో దమ్ము ఇవన్నీ సెకండరీ. ఈ రోజుల్లో సినిమా దమ్ము కాదు, సినిమా అనేది ఒక అద్దంలాగా ఏదైతే జాగ్రత్త తీసుకెళ్ళి అక్కడ ప్లేస్ చేయాలి. మధ్యలో ఎవరో వచ్చి వాళ్ళ కక్ష సాధింపు, వాళ్ళ రాజకీయాలు ఒక వర్గానికి కించపరచుకో ఒక సినిమా మీద బురదగా పడిందే అయిపోయా. మీరు అన్నన్ని కోట్లు పెట్టుబడి పెడుతున్నప్పుడు ఏ ధైర్యంతో ఆ రోజు అట్లా చేశారో మరి దిల్ రాజు గారు ఆలోచించాలి. దిల్ రాజు గారికి ఇంకో రిక్వెస్ట్, ఆ తర్వాత మీ గేమ్ చేంజ్ తర్వాత సేమ్ లైలా ఫంక్షన్లో పృథ్వీ అన్నాడు అంటే మీరు కనీసం పృథ్వీని హెచ్చరించాల, అయ్యా బాబు నీ సినిమా వల్ల ఇట్ట పోయిందిరా బాబు. పవన్ కళ్యాణ్ గారు కూడా పలు దఫాలుగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ పేరిట మాట్లాడినారు. అంటే ఇంకా కూడా పూర్తి స్థాయిలో అలాగే బిహేవ్ చేస్తున్నారు వాళ్ళు. మెగా ఫ్యామిలీని అభిమానించే వాళ్ళు, మెగాస్టార్ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో భుజాన్ని ఎత్తుకునే వాళ్ళు, వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తున్నారు. స్వయంగా చిరంజీవి గారు, లేకపోతే రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ పూర్తి స్థాయిలో ఒక వర్గాన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు.
చిరంజీవి గారు చేయలేదనుకోండి, ఎప్పుడు ఆ వేలో వెళ్ళ చిరంజీవి గారు. ఈ రామ్ చరణ్ గారు కూడా పెద్దగా ఎప్పుడు ఏ ఒక్కరిని టచ్ చేయలే. నాకు తెలిసి రామ్ చరణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినప్పుడు మాత్రం జస్టిస్ సర్వ్డ్ అని ఏదో ఒక ట్వీట్ పెట్టాడు. 2012 మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన వెంటనే, నాకు అది గుర్తుంది. రాజకీయాల్లో ఎప్పుడు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఎప్పుడూ లేదు. ఇక అల్లు అర్జున్ గారు అసలు ఎప్పుడు ఆయన మాట్లాడింది లేదు, ఎక్కడ కూడా ఏం చేసింది లేదు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నదాన్ని 10 రెట్లు అబద్ధాలు చెప్పి మాత్రం చేయగలిగారు మొన్న ఎన్నికల్లో మాత్రం.